ఈ భూమి మీద ఏర్పడిన 29వ పదార్థం రాగి అండి. రాగి అనేది మనకు ఒక లోహము. దీంతో చాలా రకాల ప్రోడక్ట్స్ తయారు చేస్తుంటారు. ఇత్తడి కానీ, కంచు కానీ, గన్ పౌడర్ కానీ, ఇంకా ప్రజెంట్ అయితే సెల్ ఫోన్లో యూజ్లో దీని ఒక వాడకం అనేది అసలు చెప్పలేనంత యూజ్ అనేది దీంట్లో ఉంది. సో మనకేం యూజ్, మన బాడీకి ఏం యూజ్ కాపర్ వల్ల? సో ప్యూర్ కాపర్తో తయారు చేసిన గ్లాసెస్ కానీ, ఇంకా వాటర్ తాగే జగ్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా. దీంట్లో మనం నైట్ వాటర్ పెట్టుకొని మార్నింగ్ తాగడం వల్ల మనకి ఏం యూజ్ అంటే, నైట్ అంతా వాటర్ పెడతాం కదా, అందులోకి మనకి కాపర్ అనేది లోహానికి మరియు వాటర్కి మధ్య చర్య జరిగి ఈ కాపర్ అనేది వాటర్లోకి వస్తుంది. ఎప్పుడైతే మనం తీసుకుంటామో వాటర్, ఈ కాపర్ అనేది మన బాడీలోకి వస్తుంది. మన బాడీలోకి ఎప్పుడైతే ఇది ఎంటర్ అవుతుందో, ఈ కాపర్ సమక్షంలో మన శరీరం అనేది ఐరన్ని శోషించుకుంటుంది. సో ఇంత పెద్ద బెనిఫిట్ అనేది మనకు ఉంది. చాలా రకాల బెనిఫిట్ ఉన్నాయి కానీ నేను ఒకటే చెప్తున్నానండి. సో కాపర్ గ్లాసెస్లో ఎవరైతే వాటర్ తాగుతారో వాళ్ళకి ఖచ్చితంగా రక్తహీనత అనేది ఉండదు.